తక్క ధిన తోం తక్క ధిన తోం తక్క ధిన తాం తత్తై తై హిత్త తే హి తెహిదత్ తక్క ధికి జను తదికిన తోం ధిత్ తంగిడతగ తరిగిడతగ తా తద్ది తంగిడతగ తరిగిడతగ తై ధిత్ తంగిడతగ తరిగిడతగ తక్క తద్ధీం తద్ది గిన్నత తక్క తద్ధీం తద్ది గిన్నత తక్క తద్ధీం తద్ది గిన్నత తక్క తద్ది గిన్నత తక్క దిక్కు తద్ది గిన్నత ధిత్ తంగిడతగ తరిగిడతగ తా తద్ది తంగిడతగ తరిగిడతగ తై ధిత్ తంగిడతగ తరిగిడతగ ధిత్ తంగిడతగ తరిగిడతగ తా తక్క తద్ధీం తద్ది గిన్నత తక్క తద్ధీం తద్ది గిన్నత తక్క తద్ధీం తద్ది గిన్నత తక్క తద్ది గిన్నత తక్క దిక్కు తద్ది గిన్నత తద్ది గిన్నత తక్క తద్ది గిన్నత తక్క దిక్కు తద్ది గిన్నత తాం తత్తై తై హిత్తత్త తే హి తెహిదత్ తాం తత్తై తై హిత్తత్త తే హి తెహిదత్ తాం తత్తై తై హిత్తత్తక ధికి జణు తదిగినతోం తాం తత్తై తై హిత్తత్త.
నువ్వేమంటావని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? ఇంకా టెన్షన్గానే ఉందనుకో.
అంటే నువ్వు రాసిన దాంట్లో లాస్ట్ వర్డ్ నన్ను పెళ్లి చేసుకుంటానన్నది తప్ప నాకేం అర్థం కాలేదు. అందుకే నేను ప్రింట్అవుట్ తెమ్మన్నా, తెచ్చావా?
తెచ్చాను. అయినా ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది?
<laughs> అంటే నా సెకండ్ లాంగ్వేజ్ హిందీ బాబు, నాకు తెలుగు చదవడం రాదు. చిన్నప్పుడు రూర్కెలాలో ఉండేవాళ్ళం.
అవునా? అయితే ఇప్పుడు మొత్తం చదివి వినిపించాలా నీకు? ఎంబారసింగ్ మూమెంట్, అది చెప్పలేకే కదా మెయిల్ పెట్టాను.
ఏం రాసావో తెలుసుకోవాలని నాకుంది. ముందు చదువు, తర్వాత మాట్లాడుకుందాం. ఎక్కడ కూర్చుందాం? కాఫీ తాగుదామా?
ఓకే.
మా నాన్న ఎక్కువ చదువుకోలేదు. రూర్కెలాలో క్లాస్ 4 ఉద్యోగం. మాకు ఊర్లో చిన్న కొబ్బరి తోట ఉండేది. తుఫాన్కి పూతకి కాయకి పనికి రాకుండా పోయింది. అప్పుడు వెళ్ళిపోయాం రూర్కెలా. అన్నయ్య నేను పుట్టాక కూడా మా నాన్నగారి జీతం 1800. 1800తో నలుగురు మనుషులు ఎలా బతుకుతారో నీకు ఐడియా ఉందో లేదో నాకు తెలీదు. మమ్మల్ని బాగా చదివించాలని, మంచి స్కూల్లో వెయ్యాలని నాన్న ఓటీ చేసేవారు. గంటకు 15 రూపాయలు. రోజుకు 5-6 గంటలు పైగా ఓటీ చేసేవారు. అసిడిటీ వచ్చింది. బాగా ఆకలితో ఇంటికొస్తే కడుపు నిండా తినేంత వీలుగా రుచికరమైన భోజనం ఉండేది కాదు. అమ్మ మాత్రం ఏం చేస్తుంది? ఉన్న వాటితో ఉన్నంత. నాన్న కోపం వచ్చేది. పళ్ళెం విసిరికొట్టేవాళ్ళు. అమ్మని చావబాదేవారు. తర్వాత ఏడ్చేవారు. అమ్మ కూడా ఏడ్చేది. అలాంటి రాత్రులు చాలానే ఉన్నాయి. నాన్న నెక్స్ట్ ఇయర్ రిటైర్ అవుతారు. ఇప్పుడు ఆయన శాలరీ 42,000. హైదరాబాద్లో ఫ్లాట్ కొన్నారు. ఈఎంఐ అన్నే కడతాడు. నాన్న రిటైర్ అయ్యాక హ్యాపీగా నచ్చినవి తింటూ హాయిగా అమ్మతో కబుర్లు చెప్పుకుంటూ ఉండాలనేదే మా కోరిక. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, రేపు పెళ్ళయ్యాక నా అర్నింగ్స్ నీకోసం, మన పిల్లల కోసం ఖర్చు పెడతాను. అలాగే మా అమ్మా నాన్నల కోసం కూడా ఖర్చు పెడతాను. ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, నా ఏటీఎం కార్డ్ నా దగ్గరే ఉంటుంది. ఇప్పుడు నువ్వు చెప్పాలి ఈ విషయం నీకు నచ్చిందో లేదో. చెప్పాను కదా, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. చదువుకొని మంచి జాబ్ రావాలని చాలా కష్టపడి చదివాను. చాలా వరకు ఫ్రీ సీట్స్, మెరిట్ బేస్డ్. పిక్నిక్లు, టూర్లు అస్సలు తెలియవు. రూర్కెలా దాటి ఎప్పుడైనా అమలాపురం రావడమే గొప్ప. One more coffee please.
Okay ma'am.
So జాబ్లో సెటిల్ అయ్యాక ఈ ప్రపంచం మొత్తం తిరగాలని నా కోరిక. నువ్వు అబ్జర్వ్ చేసుంటే ఫ్రైడేస్ కొన్నిసార్లు నేను బ్యాక్ ప్యాక్తో ఆఫీస్కి వస్తాను. 2 డేస్ ఏదైనా ప్లేస్కి వెళ్ళొస్తాను. హైదరాబాద్ సరౌండింగ్స్, కర్ణాటక, మహారాష్ట్ర చాలా ప్లేసెస్ చూశాను. రేపు పెళ్ళయ్యాక కూడా చూస్తాను. నీకు ఇష్టమో కాదో నువ్వే చెప్పాలి.
Ma'am, your coffee.
నాకు కాఫీ అంటే చాలా ఇష్టం. నీకు ఇంకోటి చెప్పనా?
వద్దు, it's okay.
ఇది కూడా చెప్పాలి. 10thలో ఒక అబ్బాయి నన్ను ఇష్టపడ్డాడు. ఇంటర్ సెకండ్ ఇయర్లో చెప్పాడు. బాగుండేవాడు, బాగా చదివేవాడు. నాకు ప్రపోజ్ చేశాక ఒక 6 months నడిచింది. నన్ను ఒకసారి ముద్దు పెట్టుకున్నాడు. అప్పుడు బాగానే అనిపించింది. తర్వాత కుదరలేదు. ఇప్పుడు అతని గుర్తు కూడా పట్టలేను. ఆ తర్వాత ఎవరు లేరు.
ఇంకేమైనా ఉన్నాయా? I mean conditions.
Excuse me, bill please.
Sure ma'am.
ఇంకేం లేవు. ఫైనల్గా ఏమంటానంటే, నిన్నొద్దంటానికి ఏ రీజన్ లేదు. మంచివాడివి, నీ బిహేవియర్ కూడా బాగుంటుంది. సో నేను నిన్ను ప్రేమిస్తాను, గౌరవిస్తాను. మా అమ్మా నాన్నల పట్ల పెళ్ళైన తర్వాత కూడా ఎలా ఉంటానో చెప్పిన నా ఆలోచనలు, నా ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో నీకు చెప్పాను కదా. అలాగే నీ పేరెంట్స్ పట్ల నీ ఫీలింగ్స్ తెలుసుకొని ఫేక్గా కాకుండా హార్ట్ఫుల్గా వాళ్ళని గౌరవిస్తాను. నిన్ను మా వాళ్ళు గౌరవించేలా చూసుకుంటాను. అండ్ నాకు బీపీ, షుగర్, థైరాయిడ్, పీసీఓడి లాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు. ఈ మధ్య సైట్ వచ్చింది, మినిమల్, బట్ అది పెద్ద ప్రాబ్లం అవుతుంది అనుకోవట్లా. సో మన జర్నీ బాగుంటుంది. నా సెక్సువల్ అప్డేట్ కూడా బాగానే ఉంటుంది అనుకుంటున్నా. Hey wait, I'll pay. పదా. సో మన జర్నీ బాగుంటుంది, చాలా ముందుకెళ్తుంది. కెరీర్లో, సొసైటీలో మంచి విషయాలను ఎక్స్ప్లోర్ చేస్తాము. I hope so. And మనం ఎదుగుతాం. పేద పిల్లల్ని చదివించేలాంటి ఓ 4 మంచి పనులు చేస్తాం. ఇవన్నీ I can see in you. So think about it. ముందు నువ్వు ఇదంతా తీసుకోగలగాలి. ఆ తర్వాత మీ పేరెంట్స్కి ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేసి ప్రిపేర్ చేయాలి. చేయగలవో లేదో నువ్వే ఆలోచించు. I think we can do this. Thanks for this. My first love letter with a decent proposal. బయలుదేరదామా?
ఒక నిమిషం.
ఏంటి?
ఇంటర్మీడియట్లో అబ్బాయి ముద్దు పెట్టుకున్నాడు అన్నావు కదా, ఎక్కడ ముద్దు పెట్టుకున్నాడు?
ముందు నేను చెప్పింది ఓకేనో కాదో మీ పేరెంట్స్ని అడిగి చెప్పు. ఆ తర్వాత చెప్తా ఎక్కడ ముద్దు పెట్టుకున్నాడు. బాయ్, రేపు కలుద్దాం.